పెట్టు. ఆ ఆ పెట్టు పెట్టమ్మా, పెట్ట పెట్ట పెడతావా? వాళ్ళకి పెడతావా? నాకు పెట్టు, పెట్టు నాకు. ఏది పప్పేది? పప్పేదమ్మా? అయ్యో అయిపోయిందా? అక్కడ ఇక్కడ ఫోటో కాదు, వీడియోలో కాదు, నాకు. అన్ని చేతులలో ఉన్నాయి, రెండు ముక్కలు వెళ్ళి నోట్లోకి. చాలు చాలే, తిను తిను తిను.
హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేమైతే బాగున్నామండి. ఇదైతే చాలా ఫన్నీగా ఉండే వీడియో అనమాట. నేను చెప్తా ఉంటే మీరు వింటూ ఉండండి, అది అసలు మామూలుగా ఉండదు అనమాట <laughs> వీడియో అయితే. ఇక్కడ మా చిన్నోడికి ప్రేమ ఎక్కువైపోయింది, అందుకనేసి నేను ఈవినింగ్ టైం ఇలా కూర్చొని ఉంటే వాడికి పప్పులేసిస్తే అవన్నీ నాకు తినిపిస్తున్నాడు అనమాట. ఇంకా నాకు వద్దురా నువ్వు తిను అని అంటే ఇక ఇంకండి ఒక్కటి నోట్లోకి వెళ్తుంది అంతే, ఒక పది పదిహేను అయితే కింద పడతాయి ఆడి చేతులు అవన్నీ కూడా, అలా తింటాడు సరదాగా. ఇంకా మా చిన్నోడు ఏం చేస్తున్నాడంటే ఈ మధ్యలో ఎవరైనా ఇంటికి వస్తే బాగా మర్యాదలు ఎక్కువ చేస్తున్నాడు అనమాట. మీకు ఎవరికైనా మర్యాదలు కావాలనుకుంటే కనుక చెప్పండి, నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను ఏం చేస్తాడు ఏంటి అనేసి అని. ఇంకా మీరందరూ ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా మాకు ఇంకా కొన్ని వ్యూస్ రావడానికి మాకు హెల్ప్ అవుతుంది కాబట్టి. మా చిన్నోడు అలాగే ఇంకా బుడ్డది మా ఇంటి పక్కన అనమాట, జెసికా నేమ్ వచ్చేసి. వీళ్ళిద్దరు అయితే మంచి ఫ్రెండ్స్ అనమాట, బాగా ఆడుకుంటారు. చూడండి ఇద్దరు ట్రైన్ ట్రైన్ ఎక్కినట్టు ఎక్కి కూర్చున్నారు అనమాట, అరుగు మీద ఎక్కి కూర్చొని ఇంకా ఆడుతున్నారు. మా వాడు వచ్చేసాడని మా బుడ్డది కూడా వచ్చేస్తుంది చూడండి, పిలుస్తుంది వాడిని అయితే. ఇలా ఉంటే వీళ్ళిద్దరు ఆటలు అయితే. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే మా నా మా బస్సు ఎక్స్పీరియన్స్ అయితే చెప్పబోతున్నాను అనమాట. ఫస్ట్ టైము నేను బస్సు ఎక్కిన తర్వాత ఇంత ఇలాగా చెప్తున్న వీడియోలో అయితే చెప్తుంది ఫస్ట్ టైం అనమాట. ఒక పిక్నిక్ మాదిరి అనమాట ఈ బస్సు వీడియో అంతా కూడా. ఏదంటే మేము సిద్ధం సభ జరిగింది కదా సీఎం జగన్ది, ఎక్కడ అంటే ఏలూరులో అనమాట. ఇది ఏలూరు కూడా కాదు, ఏలూరుకి కొంచెం దగ్గరలో అనమాట.
దెందులూరు దెందులూరు అంట ఊరు పేరు, అక్కడ జరిగింది ఇదైతే. సో వాలంటీర్స్ అందరికీ మీటింగ్ అనమాట. మేము మా వాలంటీర్స్ అందరం కూడా వెళ్ళాము. ఇంకా జనం అయితే చూడండి ఎంతమంది అంటే అమ్మ బాబాయ్, ఫస్ట్ టైం అనుకుంటా నేను అంతమందిని చూడడం అయితే. అన్ని బస్సులు, అబ్బాబాబా ఆ హారన్స్. నేనేమో కానీ మా చిన్నోడైతే బాగా ఎంజాయ్ చేశాడండి. ఎందుకంటే మా వాడికి అలాంటివన్నీ చూడడం అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే బస్సు అంటే మెయిన్ ఇంకా బాగా ఇష్టము. ఎందుకంటే రోజు స్కూల్ బస్ ఒకటి వస్తుంది, మా మా వాళ్ళు వెళ్తారనమాట. మా ఇంటికి ట్యూషన్కి వస్తారు కదా పిల్లలు, వాళ్ళు ఆ బస్సు ఎక్కి వెళ్తారనమాట, ఇంగ్లీష్ మీడియం పిల్లలు. సో ఆ బస్సు వచ్చినప్పుడల్లా ఏంటంటే మా వాడు ఇంట్లో ఉన్నా కానీ హార్న్ వేస్తాడు కదా, హార్న్ వేసినప్పటికీ ఇంకా మా తాతనైతే వదలడనమాట. తాత ఊ తాత ఊ అనేసి బస్సు దగ్గర తీసుకెళ్ళమని అంటాడు. సో అలాగే వాడికి బస్సులు అంటే బాగా ఇష్టం కదా, అందుకనేసని మా ఈ సిద్ధం ట్రిప్లో అయితే మా వాడు బాగా ఎంజాయ్ చేశాడు ఆ బస్ జర్నీని. ఇంకా ఇక్కడ ఏంటంటే మా ఎమ్మెల్యే గారు అందరికీ కూడా అంటే నర్సాపురం నియోజకవర్గంలో అందరికీ ఏంటంటే ఆయన ఇక్కడ దువ్వ దువ్వ దెవ్వ దువ్వ దువ్వ అనే ఊర్లో అందరికీ భోజనాలు అయితే ఏర్పాటు చేశారనమాట మా ఎమ్మెల్యే గారు. సో ఇక్కడ మాకు మా చుట్టుపక్కల ఏరియాస్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆగేసి బస్సుల వాళ్ళు ఇక్కడ ఆగి మంచిగా భోజనం అయితే చేసి మళ్ళీ బయలుదేరి అయితే వెళ్ళిపోతా వెళ్ళిపోతున్నారు అనమాట. అంటే తినేసిన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. అక్కడ బస్సులు కనిపిస్తున్నాయి చూడండి దూరంగా రోడ్డు మీద, వాళ్ళు తినేసిన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ తినే వాళ్ళకి వెజ్ ఇలాగా ఏర్పాటు చేశారనమాట. ఇంకా మా చిన్నోడు అయితే బాటిల్స్ పట్టుకుని ఓ తెగ తిరుగుతూ ఉన్నాడు ఇక్కడ. కానీ ఇక్కడ ఏంటంటే పొలం పొలం ప్లేస్ అనుకుంటే ఇది చూడండి, గుంతలు గుంతల కింద ఉంది కదా, దాంట్లో ఎక్కడ అడిగేస్తాడని నాకైతే భయం వేసింది. అయినా కానీ షూలు కాబట్టి కొంచెం నెమ్మదిగా భద్రంగా చాలా బాగా నడిచాడు మా వాడైతే. ఇంకా మా ఫ్రెండ్ అయితే తీస్తుంది ఇక్కడ చుట్టుపక్కల అందరినీ ఎలా ఉన్నారు. అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా, అదేంటంటే లేడీస్ కోసం ఏర్పాటు చేశారనమాట వాష్రూమ్ లాగా. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కొంచెం చాలా మంది ఉంటారు కదా, అంటే గృహసారథులు కూడా ఇన్వైట్ చేశారనమాట ఈ మీటింగ్కి. సో అక్కడ ఇంకా కావాల్సిన వాళ్ళందరూ కూడా అటు సైడ్ అయితే వెళ్తున్నారు, తినేవాళ్ళు తింటున్నారు, కూర్చునే వాళ్ళు కూర్చుంటున్నారు, మేమైతే తింటున్నాము. ఇక్కడ ఫుడ్ వెరైటీస్ వచ్చేసి చికెన్, అలాగే chicken gravy, chicken curry, biryani, white rice, sambar, పెరుగు చట్నీ ఇవన్నీ. సాంబార్ అయితే మా మేము తినే దగ్గర లేదు, ఎందుకంటే బిర్యానీ ఉంది కాబట్టి బిర్యానీకి సంబంధించిన షోర్వా అయితే వేశారనమాట. ఇంకా మేము తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరాలనుకున్నాం. చాలామంది ఏం చేశారంటే పాపం బాగా ఎక్కువ అంటే ట్రాఫిక్ జామ్ ఎక్కువైపోద్దని ఆలోచించుకున్న వాళ్ళు బాగా మేధావులు ఏం చేశారంటే అండి, బస్సుల్ని అలాగే వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోయారనమాట. కానీ మా బస్ డ్రైవర్ అయితే చాలా కామెడీ, ఇంకా చాలా వెరైటీ అనమాట. అందువల్ల మేము బాగా ఒక ఐదు గంటలు అయితే బస్సులో అయితే ఇరుక్కుపోయాము. నిజంగా ఇరుక్కుపోయాము. మా వాడు ఏమన్నా ఇబ్బంది పెడతాడేమో అనేసి అని చాలా భయపడ్డాను నేనైతే. మా వాళ్ళు కూడా అదే భయపడ్డారు. కానీ మా వాడైతే అస్సలు ఏమీ ఇబ్బంది పెట్టకుండా చాలాగా చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాడనమాట. ఇక ఇంకా మేము తినేసిన తర్వాత బయలుదేరిపోయాము. చూడండి ఇక్కడ అయితే వామ్మో జనం చూసారా, అసలు చీమల్లాగా కనిపిస్తున్నారు కదా, వీడియోలో అయితే అలాగే కనిపిస్తున్నారు చూడండి, తలకాయలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంకా మా వాడైతే చూడండి అక్కడ ఈ బ్యానర్స్ అవి కట్టేసి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ చూస్తున్నాడు అనమాట. పక్క నుంచి ఏమో పోలీసులు కానీ లేకపోతే పక్కన వెళ్ళే వాళ్ళు కానీ పిలుస్తున్నారు బుడ్డోడా బుడ్డోడా అంటే మా వాడు కేకలేస్తున్నాడు. ఇక్కడ ఒక బ్యానర్ అయితే కట్టారు చూడండి, ఆ కర్రల మీద కూడా నుంచొని పాపం ఎలా చూస్తున్నారో జనాలు అయితే అంత ఆతృతగా చూస్తున్నారు అనమాట జగన్ని. ఇంకా సీఎం అంటే కొంచెం చూడడానికి చాలా మంది వస్తారు కదా, ఇక్కడైతే అసలు నిజంగా పెద్దవాళ్ళే కాదు చిన్నవాళ్ళు కాదు, అసలు అందరూ చాలా మంది వచ్చారనమాట. పెద్ద ఏజ్ వాళ్ళు అయితే చాలా మంది వచ్చారు పెద్దవాళ్ళు. అదిగోండి అక్కడ ఒక ఒక టెంట్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడ జరుగుతుందంట మీటింగ్. ఇంకా ఇంకా మా మీటింగ్ అయితే మొత్తం మొత్తం బస్సులోనే అయిపోయింది మాకైతే, మొత్తం అంతా కూడా పిక్నిక్ లాగాని. ఇంకా మేము అనుకున్నాం, ఎందుకంటే నిజంగా బస్సు దిగి ఉండుంటే ఆ జనంలో ఎక్కడ తప్పిపోదామో ఎటు వెళ్ళిపోదామో అనుకున్నాం మేమైతే. బస్సు దిగకపోవడమే మంచిదైందనమాట. అంత దూరం వెళ్ళాము, బస్సు దిగలేదు అనిపించింది ఫస్ట్ స్టార్టింగ్లో, కానీ తర్వాత మళ్ళీ అమ్మ దిగకపోవడమే మంచిది అనిపించింది అనమాట. మా డ్రైవర్ గారు అయితే చాలా ఏమంటారు ఎక్కువ భద్రం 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 అంటారు కదా అలాగనమాట ఆయన డ్రైవర్ గారు అయితే. సో చాలా బస్సులు ఏమైనాయి అంటే యూటర్న్ తిప్పుకున్నారనమాట. అంటే డివైడర్స్ ఉంటాయి కదా, డివైడర్స్ నుంచి వెళ్ళిపోయారు. తర్వాత మేము కొంచెం ఎదురుకు వెళ్ళిపోయిన తర్వాత ఒక half an hour one hour తర్వాత అయితే మళ్ళీ వచ్చిన వచ్చిన రోడ్లోంచి మళ్ళీ వెనక్కి తిప్పుకొని కూడా వెళ్ళిపోయారంట చాలామంది. కానీ మా డ్రైవర్ గారికి అలా తిప్పండి అని అంటే ఆయన ఏమో అసలు బాబోయ్ మా స్కూల్ వాళ్ళు ఊరుకోరండి బాబు అలా తిప్పితే అనేసి అని ఎక్కడికో ఒక చాలా దూరం తీసుకెళ్ళిపోయారనమాట. మా బస్సులో ఉన్న వాళ్ళు కూడా ఇంకా మా మాతో పాటు వచ్చిన వాళ్ళు అంటే ఉంటారు కదా పార్టీ వాళ్ళు కానీ లేకపోతే మిగిలిన వాలంటీర్స్ మగవాళ్ళు కానీ, వాళ్ళు ఏం చేశారంటే సరదాగా నడుద్దాం అనేసి అని దిగారు. దిగినప్పటికి ఇంకా మా బస్సు అయినా ఏం చేశారంటే ఇంకా ముందు ఇంకా ముందు ఇంకా ముందని ఇదిగో పులి ఇదిగో పులి అదిగో పులి అన్నట్టు అలా కొంచెం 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 అలాగా ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకెళ్ళిపోయారండి మమ్మల్ని యూటర్న్ తిప్పడానికి. మళ్ళీ అంటే ఇరవై ఐదు కిలోమీటర్లు అంటే మళ్ళీ మేము వాళ్ళని దింపిన ప్లేస్కి రావాలంటే ఖచ్చితంగా ఇంకా ఇరవై అన్నా ఇరవై ఐదు అన్నా ఒక ఒక నలభై దగ్గర దగ్గర యాభై కిలోమీటర్లు అలాగే ఎదరికెళ్ళి వచ్చామన్నమాట.
ఆయన వల్ల, ఆయన భద్రం వల్ల. ఇంకా మేము తిరిగి అంటే ఎదరికంట వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఏమైందంటే, నేను ఇందాక చూపించాను కదా మీకు పార్క్ చేస్తున్న బస్సులు కానీ వ్యాన్లు కానీ ఇవన్నీ కూడా, అక్కడ ఒక పెద్ద ఆయన హాయ్ చెప్తున్నాడు చూడండి. అవన్నీ కూడా ఏమైనాయి అంటే అవన్నీ కూడా పైకి వచ్చేసినాయి అనమాట, రోడ్డు మీదకి వచ్చేసినాయి. పార్క్ చేసి ఉన్నవన్నీ మ్యాక్సిమం చాలా ఉన్నాయి కదా ఇందాక, అవన్నీ అయితే వచ్చేసినాయి అనమాట. అందుకనేసి ఒక ఫైవ్ అవర్స్ అయితే మేము ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము నిజంగా. అయితే ఇలా సైడ్కి వెళ్తూ ఉంటే ఒక ఆయన అడుగుతున్నాడు మమ్మల్ని, ఏంటంటే చూసారా జగన్ని మీటింగ్లోకి వెళ్ళారా అనేసి అని అన్నారు. చూసారా కాదండి బాబు, మేము అసలు పొద్దున్నుంచి బస్సులో నుంచి దిగలేదని అంటే అసలు చాలా గట్టిగా నవ్వాడు అనమాట ఆయన. ఇకండి ఇంకా ఎమ్మెల్యేలు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి చూడండి పార్క్ చేసిన బస్సులన్నీ ఇవన్నమాట. మేము అంత దూరం వెళ్ళి యూటర్న్ తిప్పుకొని బస్సు వచ్చేటప్పటికైతే మొత్తం సర్వనాశనం అనమాట. అసలు ట్రాఫిక్లో మామూలుగా అంటే మామూలుగా కాదు, అసలు ఘోరంగా ఇరుక్కుపోయామన్నమాట. ఇంకా అనిపించింది అనమాట ఇలాంటి మీటింగ్లు అంటే కనుక ఇంకొకసారి సభకు నమస్కారం చెప్పాలనిపించింది నాకైతే, అంత అలా అనిపించింది. ఇంకా జనం చూసారా చివరికి ఎలా ఉన్నారంటే బాబోయ్ ఎక్కడి నుంచి వచ్చేసారో వీళ్ళందరూ కూడా అనిపించింది నాకు. కానీ మీటింగ్స్ అంటే ఎవరికైనా ఉంటుంది కదా, ఆ సీఎంని చూడాలిరా బాబు ఒకసారి వెళ్ళి అని అనుకుంటారు కదా, అలా వచ్చిన వాళ్ళు అనమాట వీళ్ళందరూ. ఇంకా కొంతమంది అభిమానంతో వచ్చిన వాళ్ళు కొంతమంది, కొంతమంది ఏంటంటే చూడాలని వచ్చిన వాళ్ళు కొంతమంది. ఇక మా చిన్నోడైతే చూడండి ఆఖరికి వాళ్ళందరినీ చూసి చూసి అలసిపోయాడు అనమాట. ఇంకా వాళ్ళపోయాడు నా దగ్గర అయితే, అయినా కానీ హాయ్ చెప్తున్నాడు నేను ఫోన్ చూపిస్తే. మా వాడికి ఒక అలవాటు ఉందనమాట, ఏంటంటే ఫోన్ చూడగానే హాయ్ చెప్తాడనమాట. ఆ అలవాటు. ఇతనైతే మా తోటి వాలంటీర్ అనమాట. ఇంకా వాలంటీర్స్ అందరూ చాలామంది ఉన్నారు మా వాళ్ళు, కానీ ఇంకా ఎదుర్కొన్నారు. మళ్ళీ ఎందుకులే ఫీల్ అవుతారేమో అనేసి అని అందరినీ తీయలేదు. మాతో వచ్చిన ఇంకా గృహసారథి అనమాట, మీకు తెలుసు కదా మా నా వీడియోస్లో అప్పుడప్పుడు ఉంటా ఉంటుంది, మా ఇంటి పక్కన మా ఫ్రెండ్ అనమాట తను. ఇంకా ఇక్కడ అంతా చూపిస్తున్నాను నేను, ఇందాక చూపించి చెప్పాను కదా బస్సులో ట్రాఫిక్ జామ్లో ఇరికిపోయామనేసి అని. మేము రాకముందు ట్రాఫిక్ జామ్లోకి రాకముందు ఉన్న బస్సులు అనమాట, కింద ఉన్న బస్సులు అని ఇవన్నీ. మేము అలా తిరిగి వచ్చేసప్పటికి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు వెళ్ళి వచ్చేసరికి ఆ బస్సులన్నీ పైకి వచ్చేసినాయి. నిజంగా ఇంత ట్రాఫిక్ ఎక్కడదరా బాబు, ఇన్ని ఇన్ని బస్సులు ఎక్కడి నుంచి వచ్చినాయి అని అనుకున్నాను. ఇంకా జనం అంటే ఏంటంటే ఇక అభిమానం ఉన్న వాళ్ళు ఎంత దూరమైనా కానీ ఎంత ఇదైనా కానీ వచ్చేస్తారు కదా, అలా అనిపించింది. ఇంకా చాలామంది నా ఫ్రెండ్స్లో ఉన్న వాలంటీర్స్ వాలంటీర్స్గా చేసిన వాళ్ళు చాలామంది చెప్పారనమాట. వాళ్ళందరూ ఏం చేశారంటే మధ్యలో దాకా వచ్చి వెళ్ళిపోయారంట పాపం. ఎందుకంటే చాలా బస్సులు కదా, అసలు ట్రాఫిక్ జామ్ అయిపోయి వాళ్ళకి ముందే ఇన్ఫర్మేషన్ వచ్చేసిందంట అసలు ఖాళీ లేదు ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనేసి అని. సో ఇలా అయితే మాకు ఎక్స్పీరియన్స్ అయిందనమాట. బస్సులో పిక్నిక్ అయితే ఈ విధంగా జరిగింది. ఇంకా <laughs> ఇది మన ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం. Thanks for watching. Like చేసి వెళ్ళండి వీడియోని. Thank you. Bye bye.